జమిలి ఎన్నికల నిర్వహణపై సీఎం revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. జమిలి ముసుగులో బీజేపీ దేశాన్ని కబలించిందని చూస్తుందని దుయ్యబట్టారు. రాష్ట్రాల ఐక్యత దెబ్బతీసే కుట్రలో భాగమే అని ఈ జమిలి ఎన్నికలన్నారు సీఎం. ఇలాంటి సమయంలో కమ్యూనిస్టు యోధుడు సీతారాం ఏచూరి లేకపోవడం తీరని లోటన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన ఏచూరి సంస్మరణ సభకు హాజరైన సీఎం చనిపోయిన తర్వాత కూడా ప్రజలకు ఉపయోగపడ్డ నేతగా ఏచూరి చిరస్థాయిగా నిలిచిపోయారని కీర్తించారు.
సిద్ధాంతాలు అంతరించిపోతున్న సందర్భంలో చారిత్రాత్మకమైన సందర్భం, దేశం మీద భారతీయ జనతా పార్టీ లేదా భారతీయ జనతా పార్టీ లాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు అధికారం కోసం జమిలీ ఎన్నికల ముసుగులో ఈ దేశాన్ని కబలించాలనుకుంటున్నప్పుడు అత్యంత చారిత్రాత్మకమైన కీలకమైన సందర్భంలో సీతారాం ఏచూరి గారు లేకపోవడం ఈ దేశానికే తీరని నష్టము అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఏ ఆలోచన ఏ మాట అయితే చెప్పినో నేను 100% ఏకీభవిస్తున్నా. రాహుల్ గాంధీ గారికి, గాంధీ కుటుంబానికి సీతారాం ఏచూరి గారితో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు సీతారాం ఏచూరి గారిని ఒక ఫ్రెండ్ గా, గైడ్ గా, ఫిలాసఫర్ గా, ఒక సిద్ధాంతకర్తగా బాగా ఇష్టపడతాడు. ఈరోజు దేశ రాజకీయాలలో యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసినప్పుడు జైపాల్ రెడ్డి గారితో పాటు సీతారాం ఏచూరి గారు అత్యంత కీలకమైన పాత్ర పోషించి జాతీయ రాజకీయాలలో ప్రజల పక్షాన నిలబడాలన్న ఆలోచన చేసినప్పుడు వారు బాధ్యతాయుతమైన బాధ్యత నెరవేర్చి ఈరోజు విలువలు సిద్ధాంతాలు అంతరించిపోతున్న సందర్భంలో.